విజయనగరం జిల్లా గజపతి నగరంలో రైతుల సౌకర్యార్థం యూరియా విక్రయాలు జరుగుతున్నాయి. శివశక్తి ఎరువుల దుకాణం వద్ద ఏవో కిరణ్ కుమార్ తెలిపారు. గజపతినగరం సబ్ డివిజన్ ఏడీఏ నిర్మలా జ్యోతి పర్యవేక్షణలో ఈ పంపిణీ జరుగుతోందని చెప్పారు. ఇటీవల సొసైటీ వద్ద ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో ఎరువుల విక్రయాల దుకాణాల ద్వారా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అలాగే సత్యసాయి ట్రేడర్స్, మన గ్రోమోర్ దుకాణాల వద్ద కూడా వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో యూరియా పంపిణీ జరుగుతుందని చెప్పారు.
వెళ్ళిపోతే ఫీడ్ లేట్ అయిపోద్ది. అన్నీ వచ్చాయి. అయిపోద్ది ఇంకా దారిలో.
ర్యాండమ్ గా తీసి పంపించాను. దాని మీద ఒకవేళ అంటే నకిలీ అని తేలితే మాత్రం డెఫినెట్ గా అది కోర్టుకి మేము సబ్మిట్ చేయడం జరుగుతుంది. అలాగే ఏంటంటే ఇప్పుడు రైతుల కంప్లైంట్స్ మేరకు ఇక్కడ ఈ లైసెన్స్ అయితే సస్పెండ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఇక్కడ ఉన్న 180 బస్తాలు కూడా గవర్నమెంట్ రేటుకి అంటే ఎంఆర్పికి 266 రూపాయలకి రైతులకి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు ఇవ్వడానికి ఇష్టం లేకపోతే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది. చేసుకొని ఏంటంటే ఇది డిటెన్షన్ ఇచ్చి ఇక్కడ మేము రైతులకి ఇస్తాం. రైతులు ఎవరు ఇబ్బంది పడే పనే లేదు. 3000 టన్నులు మన మండలానికి ఇవ్వడం జరిగింది. మన రైతు భరోసా, రైతు సేవా కేంద్రాల ద్వారా, అలాగే పిఎస్సిఎస్ ప్రైవేట్ వాళ్ళ ద్వారా కంప్లైంట్స్ వచ్చాయి. కానీ అంటే ఓరల్ గా చెప్తున్నారు కానీ పేపర్ మీద రాలేదు. ఈ రోజు ఏంటంటే ఎక్కువ మంది రైతులు ఇబ్బంది పడటంతో ఇది మేము లైసెన్స్ సస్పెండ్ చేస్తున్నాం. ఇక కూడా అందుబాటులో చెప్పకుండా ఇవ్వద్దని చెప్పడం జరిగింది. అయినా కూడా ఏంటంటే ఇక్కడ మన శివశక్తి డీలరు నేను నా నోటీస్ లేకుండా 267 బస్తాలు మార్నింగ్ కి ఉండాలి. ఇప్పుడు ఏంటంటే 180 బస్తాలే ఉన్నాయి. అంటే 180 బస్తాలు ఒక్కటే అంటే మాకు లెక్క కూడా 222 అని చెప్తున్నాడు. సో 40 బస్తాల తేడా ఉంది. సో రైతు